ఇవాళ ఇవాళకి ఫిఫ్త్ డే వీళ్ళ నిరాహార దీక్ష చేయబట్టి ఆర్టిజన్స్ కు ముస్లిం మైనారిటీ అసోసియేషన్ తరఫున regional secretary as a as a regional సెక్రటరీగా వీళ్ళకు మద్దతు కోసం వచ్చిన. సక్సెస్ఫుల్గా వీళ్ళ ఫైవ్ డేస్ సక్సెస్ఫుల్గా నిరాహార దీక్ష కొనసాగింది. మేనేజ్మెంట్తో ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళ డిమాండ్ ఫుల్ ఫిల్ చేసి వీళ్ళకు హెల్ప్ హెల్ప్ చేయమని చెప్తున్నా, అంతే.
పూట ఇవాళ జరిగిన టీవీఎస్ వారి జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇరవై నాలుగు స్టార్ట్ అయింది. ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా రోజు కార్మికుల కొరకు కన్వర్షన్ ఆర్టిజన్ అనే పదాన్ని తీసేసి ఏపీఎస్బి రూల్స్ ప్రకారము కన్వర్షన్ చేయాలని ట్వంటీ ట్వంటీ నాట్ స్టార్ట్ అయినది. ట్వంటీ ఫోర్ వరకు ఇవాళటి వరకు దిగ్విజయంగా అందరూ ఐక్యతో, అన్ని యూనియన్ల ఐక్యతో ఇవాళటి రోజున ఇప్పుడు ముగింపు కార్యక్రమం ఉన్నది. కాబట్టి నేను సిఐటియు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆర్ వెంకటేశ్వరరావు నా పేరు, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్. ఏమిటంటే వీళ్లకు సంపూర్ణ మద్దతు ఇచ్చడానికి కొరకు మా యూనియన్ తరఫున మా యూనియను అధ్యక్షులు టీవీఎస్ జేఏసీ చైర్మన్ ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో నేటి రోజు ముగింపు కార్యక్రమానికి ఈ రోజు కరీంనగర్ ఆర్టిజన్ వారికి మేము మద్దతు ఇచ్చడానికి మా మా యూనియన్గా మా యూనియన్గా కంపల్సరీ వాళ్ళకు ఎల్లవేళలా ఏ ఆపద వచ్చినా దేనికైనా మేము మద్దతు ఇస్తున్నాము. ఖచ్చితంగా మద్దతు మా సంపూర్ణ మద్దతు ఉంటుంది మా యూనియన్గా. ఇంకొకటి, ఈ ఆర్టిజన్కు కన్వర్షన్ అవటానికి ఆర్థికంగా డిపార్ట్మెంటులోనికి తీసుకునటానికి ఆర్థిక భారం సుతం ఏం పడేది లేదు. దీన్ని లేని పదాన్ని సృష్టించి నేటి రోజు లేని పదాన్ని సృష్టించి ఆర్టిజన్ అనే పదాన్ని దీనికి పెట్టి జోడించోటి దీన్ని కల్పితంగా పెట్టిర్రు. ఎప్పుడైనా ఏపీఎస్వి రూల్స్ ప్రకారము వీళ్లకు జేఏసీ కన్వర్షన్ వీళ్లకు ఏ ఏ స్టడీని బట్టి ఏ ఏ స్టడీని బట్టి వాళ్ళు సబ్ ఇంజనీర్లు అవుతారు, జేఓలు అవుతారు, అన్ని రకాల వీళ్ళకి అర్హత ఉన్నది కాబట్టి వీళ్ళకు కంపల్సరీ ప్రభుత్వము యాజమాన్యము చొరవ తీసుకొని వీళ్ళను ఆర్టిజన్ నుంచి కన్వర్షన్ చేయవలసిందిగా మా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. మా యూనియన్ ఎప్పటికీ మద్దతు ఇస్తూనే ఉంటుంది.
కార్మికులు వారి యొక్క కన్వర్షన్ నిమిత్తము వాళ్ళు చాలా చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ల నుంచి వాళ్ళ యొక్క డిమాండ్ అనేది పరిష్కారం కాకుండా ఆ, ఈ విధంగానే ఉండిపోయింది. ఇది దీనికి వీళ్ళు చాలా ఏళ్ల నుంచి పోరాటం చేయగా చేయగా వాళ్ళను ఆర్టిజన్గా గుర్తించి గత ప్రభుత్వం ఒక తాత్కాలికమైనటువంటి ఒక పద్ధతి లోపల వీళ్ళను మా డిపార్ట్మెంట్ అంటే విద్యుత్ ఆ, విద్యుత్ శాఖలో అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. కానీ వీళ్ళ శాశ్వతమైన కోరిక ఏమిటంటే వీళ్ళను శాశ్వతమైన పద్ధతిలో అంటే ఒక విద్యుత్ ఉద్యోగి ఏ విధంగా అయితే అతనికి అన్ని హక్కులు ఉంటాయో అదే హక్కులు కూడా కల్పించాలని చెప్పని, విద్యుత్ కార్మికులుగా అయు విద్యుత్ ప్రొవిజనల్ స్టాఫ్గా వీళ్ళు గుర్తింపబడాలని చెప్పని గత కొన్ని ఏళ్లుగా వీళ్ళు పోరాటం చేస్తున్నారు. అయినా కూడా గత ప్రభుత్వం తాత్కాలికంగానే తీసుకున్నది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వానికి, కొత్త మేనేజ్మెంట్కు వీళ్ళు ఈ అందరూ కలిసి వీళ్ళు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల పైచిలకు వీళ్ళు కార్మికులు ఉన్నారు మొత్తం. వీళ్ళు వీళ్ళను విద్యుత్ శాఖ లోపల శాశ్వతంగా వీళ్ళను అబ్జర్వ్ చేసుకొని విద్యుత్ కార్మికులుగా ఆ, శాశ్వత పద్ధతి.
జిల్లాలో ఈ రోజుటికి ఐదు రోజులు కొనసాగింపు జరిగింది. ఈ కొనసాగింపు మా ఆర్టిజన్ కార్మికులందరూ మరియు మీడియా మిత్రులందరూ మాకు సపోర్ట్ చేసి ఐదు రోజులకు మంచి మద్దతు తెలిపినందుకు, అలాగే యూనియన్ నాయకులు, అసోసియేషన్ నాయకులందరికీ చాలా సంతోషం. వాళ్ళు రాసి వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు. ఈ మద్దతుకు మేము సహకారం ఒకటి ఖచ్చితంగా మీ మద్దతు మాకు అయితే మేము రానున్న రోజుల్లో ఇంకా ముందు ముందు చాలా పోరాటాలు చేయడానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ మీడియా మిత్రుల ద్వారా నేను మా యూనియన్ అసోసియేషన్ వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే విధంగా మాకు రావాల్సిన డిమాండ్ ఏదైతే ఉందో కన్వర్షన్, ఏకైక డిమాండ్ మాది కన్వర్షన్ తోటి సాధింపు ముందుకు కొనసాగుతుంది కాబట్టి గ్రేడ్ల వైజ్ గా మన ఏంటి స్టడీ విడతల స్టడీ క్వాలిఫికేషన్ బట్టి ఏదైతే విద్యార్థి ఉందో ఆ విద్యార్థిని బట్టి ఎవరికి ఏదైతే ఇది ఉందో ఆ ప్రకారం కన్వర్షన్ చేయాలని చెప్పేసి ఈ కరీంనగర్ జిల్లా జేఏసీ చైర్మన్ గా నేను రాష్ట్ర వ్యాప్తంగా మన ఏంటి ప్రభుత్వానికి అలాగే యాజమాన్యానికి కోరుతున్నాను.
కన్వర్షన్ జాక్ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ సర్కిల్లో జరిగిన ఐదవ రోజు రిలే నిరాహార దీక్ష విజయవంతంగా శాంతియుతంగా చేసుకోవడం జరిగింది. మా యొక్క ఈ రిలే నిరాహార దీక్షలకి గత ఐదు రోజుల నుండి డే వన్ నుండి ఈ రోజు వరకు కూడా అన్ని యూనియన్ నాయకులు అలాగే అసోసియేషన్ నాయకులు వచ్చి మాకు మద్దతు తెలపడం జరిగింది. మా యొక్క న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో కన్వర్షన్, ఆర్టిజన్ కన్వర్షన్ అనేది అది న్యాయమైన డిమాండ్. ఎందుకంటే పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల నుండి సంస్థను నమ్ముకొని సంస్థలో కాంట్రాక్ట్ కార్మికుడిగా మా జీవితాలను మొదలుపెట్టి ఎనిమిది వందల జీతంతో మొదలైన మా జీవితం ఇప్పటికీ అలాగే ఉంది. అంటే జీతం పెరిగింది కావచ్చు, కానీ జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. నిజంగా ప్రభుత్వం తలుచుకొని మమ్మల్ని ఎప్పుడైతే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం అంతకుముందు ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీ ఇచ్చి గత ప్రభుత్వంలో మీకు జరిగిన అన్యాయాన్ని మేము మా ప్రభుత్వం వస్తే వెంటనే నెరవేరుస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ప్రతి విషయంలో మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము వారి దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఎన్నో రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చాము. మంత్రులకు ఇచ్చాము, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కావున మా ఈ సమస్యను సానుకూలంగా స్పందించి యాజమాన్యం ద్వారా అతి తొందర అతి తొందరలో మమ్మల్ని కన్వర్షన్కు తీసుకువెళ్ళాల్సి కన్వర్షన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కార్మికుడు సంస్థలో విద్యార్హతలను బట్టి జేఎల్ఎం వాళ్ళ విద్యార్హతను బట్టి ఏదైతే పోస్ట్ ఉన్నదో దానికి తగినట్టుగా ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే యాజమా డిపార్ట్మెంట్లో మామూలు ఎంప్లాయీస్ ఎలాగైతే పనిచేస్తున్నారో అదే పని మేము కూడా చేస్తున్నాం. ఆర్టిజన్ కార్మికులు కూడా సేమ్ అదే పని చేస్తున్నాము. సంస్థలో ఉన్న కింది స్థాయి నుండి మొదలుకుంటే మీ పై స్థాయి వరకు, ఓఎన్ఎం వరకు అందులో ఉన్న పని కార్మికులు సేమ్ సేమ్ పని కాబట్టి దానికి తగినట్టుగా మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇక ముందు భవిష్యత్తులో జరగబోయే ఎటువంటి కార్యాచరణకైనా పూర్తి మద్దతు అన్ని యూనియన్ల ద్వారా అసోసియేషన్ ద్వారా మద్దతు తెలుపుతామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీ అందరూ ఇన్ని రోజులు ఈ ఐదు రోజుల కార్యక్రమాలకి మాకు మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్క కార్మిక నాయకులకు, అసోసియేషన్ నాయకులకు కృతజ్ఞతలు.
సార్ ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి, ఇటు ఇటు.
అరే ఆగరా, పేర్లు చెప్పొద్దా మీ సారు?
తాగు తాగు.
We want, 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 we want.
అసలు మెయిన్ క్యాండిడేట్ ఆయన.
అంతే అంతే సార్. సార్ సార్ నిల్చోండి సార్.
ఏ ఉందా, అయిపోయిందా?
ఆయన మంచిగా గట్టిగా ఉన్నాడు, ఎందుకు పోతారు?
ఏ స్ప్రైట్ అయిపోయిందా? వాళ్ళు వీళ్ళు బాగు.
ఫోటోలు తీయని. ఫోటోలు తీయని.